హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చామండి. రీసెంట్గా మా లాస్ట్ ఇయర్ అయితే డాడీ వాళ్ళు అయితే చాలా అరటి మొక్కలను అయితే వేశారు. మా పొలంలో రకరకాల అరటి మొక్కలను అయితే వేశారు. ఈ అరటి మొక్కల్లో ఒక అరటి మొక్క అయితే మంచి అరటిగెల అయితే వచ్చిందండి. సో ఈరోజు అయితే ఈ వీడియోలో అరటిగెలను కట్ చేసి అది ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో చాలా బాగుంటుంది, ఫుల్గా చూడడానికి అయితే ప్రయత్నించండి. అరటిగెల నరకడానికి కోసం అయితే ఇంకా తమ్ముడు, డాడీ, మా బావగారు అందరూ వచ్చేసారు. ఇదిగోండి ఇక్కడైతే ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా రకాలు వేసారని చెప్పాను కదా. ఇప్పుడు మా నాన్నగారు అయితే చెప్తారు ఏంటేంటో వేసారు.
Hi friends, exactly last year same టైంలో మేము ఇవి కలెక్ట్ చేసాము. అరటి చాలా రకాలన్నమాట ఐటమ్స్. పచ్చ బనానా, ఈ ఎర్రరటి, ఆ కూర వండుకున్న దాంట్లోనే బొత్తడి అంటారు. అవి ఒక four type of banana plants.
ఒక్కొక్క చూపించినాను లేకపోతే అలా చూపించు.
తర్వాత ఇది ఎర్రరటి అండి. ఇది ఎర్రరటి. ఎర్రరటి చాలా వాల్యుబుల్. ఒక గల రెండు వేల నుంచి మూడు వేలు ఆ పై దాకా ఉంటుంది. అదేమో కొమ్మంటి అంటారు. ఆ చెట్టు చాలా ఎత్తుగా ఎదుగుతుంది, చాలా పెద్ద గెల వస్తుంది. ఇది కొమ్మంటి.
చూడండి చూడండి చాలా హైట్, చాలా హైట్.
అదేమో tissue culture green green banana. ఇది దీన్ని సపోటా అంటే అంటారు. సపోటా.
ఇదేంటి ఇది?
ఇది పచ్చరటి,
ఓహో, మనము పెళ్ళిళ్ళకి ఫంక్షన్ తింటాం కదా, అదేనా?
పెద్దగా ఉన్నాయి, తింటారు పచ్చ పచ్చరటి.
ఆహా, అదే అదే ఫ్రెండ్స్.
తర్వాత అదేమో బొత్తడిలో ఒక మూడు నాలుగు వెరైటీలు. ఇది కూడా బొత్తడి కూర అరటి.
ఇది నాన్నది, ఇది కారు.
తర్వాత అది తర్వాత అది చక్కెరకేళి, లాస్ట్లో ఉన్న అల్లా మొక్క చక్కెరకేళి. ఇలాగ చాలా ఐటమ్స్ వేసాము. ఇంకా ఎవరికైనా కావాలంటే మా తోట నుంచి మొక్కలు ఇస్తాము. విరివిగా పిలకలు ఉన్నాయి. Thank you. Ego last year ఇదే టైంకి వేసాము అరటి. చాలా సంతోషం అనిపిస్తుంది. ఇది దొండంటి అంటారు. మరి నాట్లు వలన before one week before cut చేయవలసింది, ఇంతవరకు కట్ చేయలేకపోవడం వలన అలా కొంచెం బాగా పగిలిపోయి మగ్గిపోయింది.
అలాగే ఇక్కడ కవర్లో కొన్ని టేకు మొక్కలు కూడా ఎత్తామండి, కొండలు ఉడుద్దామని. ఒక నలభై మొక్కలు వేసాము, ఇంకా వేయాలనుకుంటున్నాం. అక్కడ కొబ్బరి కూడా వేసాము, అవి కూడా ఉడాలనుకుంటున్నాం మేము. అయితే ఇక్కడ చూడండి, మేము చాలా మాకే చాలా హ్యాపీగా ఉంది. మేము ఉడుచుకున్న అరటి పక్వానికి వచ్చింది కాబట్టి ఇప్పుడు మీదైతే మేము కోసుకుంటాం. చూడండి, చాలా పెద్ద కాయలు, చాలా హ్యాపీ హ్యాపీ, చాలా పెద్ద కాయలండి,
వన్ వీక్లో పళ్ళుకు అయిపోతాయి, మగ్గేస్తాయి.
మొత్తం అయిపోతాయి.
తీసేసుకుందాం. ఇటు వచ్చాయి.
ఇటు వచ్చి ఇటువైపు
నేను
పడిపోతుంది నీ మీదకి.
అందుకనే పడకూడదు నేను. ఓకే, గెల అయితే చాలా బరువుగా ఉందండి ఇది. బాబు చాలా పెద్ద గెల వేసింది డాడీ.
తెస్తున్నాను పైకి పైకి
కొంచెము పైకి ఎత్తాలంటే చాలా కష్టంగా ఉంది నాన్న.
అవతల
మా బావగారు వస్తారు ఇప్పుడు, కొంచెము సహాయం చేస్తారు. ఇది చాలా చాలా బరువుగా ఉందండి ఇది. నాన్న కింద పట్టుకోవాలి నాన్న, అవసరం లేదా?
వెయ్యి పెట్టకి
చూడు నాన్న,
చెప్పు, అరటి చెట్టు ఎందుకు నరికేస్తారు అని చెప్పారు. అరటి చెట్టు నరికేస్తారు కదా,
దీని అంతం అంత బాబు జాగ్రత్త.
తీసేవా జాగ్రత్త. ఇప్పుడు బాగా చెయ్యి అక్కడ.
తిరిగి చేస్తాను ఇది కిందకి అది ఓకే.
వదిలే వదిలేదు. ఓకే చూడండి ఫ్రెండ్స్, మాకు చాలా చూడండి ఫ్రెండ్స్ చాలా పెద్ద గెల అయింది. మాకు చాలా హ్యాపీగా ఉంది.
ఎన్ని ప్యాకెట్లు ఉండొచ్చు?
ఎన్ని పేడలు అంటే ఒక టెన్ అలాగ ఉండొచ్చు, పదకొండు.
పండింది కదా, ఒకటి తీసుకుని తింటే బాగుంటుంది.
ఇవి బాగా బాగా ముదిరిపోవడం వల్ల చూడండి ఫ్రెండ్స్ ఇలాగ అయిపోయాయి. ఇవి ఒక వన్ వీక్ ముందే చేయాల్సింది, కానీ ఆ బిజీలో పడిపోయి తర్వాత నరుకుదాం నరుకుదాం అనుకున్నాం. తర్వాత అలా వర్షం ఎక్కువ అయిపోవడం వల్ల అలా అలా అయిపోయింది. ఈరోజు కొంచెం వర్షం తగ్గింది కాబట్టి నరికేసాం ఫ్రెండ్స్ ఇది.
లాస్ట్ ఇయర్ ఒక్కటి ఒడిసామండి. ఈ ఇయర్కి చాలా వచ్చేస్తాయి. అసలు రూల్గా ఇలాగ పిలకలు ఎక్కువ రావడం వలన ఈ గెల సైజ్ అనేది తగ్గిపోద్ది. కాకపోతే మాకు వీలుబాటు లేక వదిలేసాము. ఇప్పుడు రెడీ టు త్రీ గెలలు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ రీసెంట్లీ ఇవి తీ తొలగిస్తాము, ఇవి ఒక ఐదు ఆరు పిలకలు. Thank you.
Friends, మొత్తానికి అయితే అరటిగెలను అయితే కట్ చేసుకున్నాము.
చూడరు, చిన్న చెట్టు అయినప్పటికీ కూడా అంత గెల వచ్చింది.
సింగిల్గా వేసారనమాట ఈ చెట్టు అయితే, కానీ చాలా పెద్దగా వచ్చింది. ఎన్ని పెడలు నాన్న మొత్తం?
సో ఈ వీడియో ఉంటాయంట.
పదకొండు అనిపించిందో కామెంట్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ME VIDYA VLOGS అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎవరికైనా వీడియో చూస్తున్న వాళ్ళకి అరటి మొక్కలు కావాలనుకుంటే రండి, చాలా ఎక్కువ ఉన్నాయి. మరలా కొత్త వీడియోలో కలుద్దాం. Until then keep watching. Bye చెప్పండి.
బాయ్.